తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ వచ్చారు. ఎప్పుడైతే సీరియస్ సెక్షన్స్ కింద కేసులు నమోదయ్యాయో, నిన్న ముఖేష్ కుమార్ మీనా CEO ఏదైతే సెక్షన్స్ గురించి చెప్పారో 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది అని చెప్పి ఎంత సీరియస్గా చెప్పారో మనకు తెలుసు. సో అంతకంటే ముందే చాలా సీరియస్గా యాక్షన్స్ మొదలు కాబోతున్నాయి తన మీద అన్న విషయం తెలుసుకున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైదరాబాద్ వచ్చేశారు. హైదరాబాద్ నుంచి విదేశాలకు కూడా పారిపోయేందుకు ప్రయత్నం చేశారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇంతవరకు కూడా పోలీసులకు దొరకలేదు. పోలీసుల కళ్ళు కప్పి సినీ ఫక్కీలో ఆయన తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంతవరకు ఆయన ఆచూకీకి సంబంధించిన సమాచారం రాలేదు. అయితే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో ఎలాంటి విధ్వంసం చేశారు, ఎలాంటి హింస చేశారు, ఒక్కొక్కటి ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. సో గతంలో జరిగిన విషయాలకు సంబంధించి ఇప్పటికే కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్న పరిస్థితి మనం చూసాం. అసలు పోలింగ్ రోజు జరిగినటువంటి దారుణాలకు సంబంధించి కూడా కొంతమంది ఇది పిన్నెల్లి రౌడీజం అంటూ ట్రోలింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పిన్నెల్లికి సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సభల్లో చెప్పారు, సౌమ్యుడు, మంచివాడు, నా ఆత్మీయుడు, నా సన్నిహితుడు అని చెప్పి ఆయనకు ఓటు వేయాలని చెప్పి కోరారు. సో నిజంగా ఆయన చేసినటువంటి అరాచకాలు తెలిసే ఆయన ఈ మాటలు చెప్పారా? సో చాలామంది ప్రశ్నించేది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనుచరగణం కావచ్చు, ఆయన ఆత్మీయులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళే, క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళే, హత్య రాజకీయాలు చేసే వాళ్ళే, వాటిని ప్రోత్సహించే వాళ్ళే ఉంటారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు పోలింగ్ రోజు జరిగినటువంటి విషయాన్ని ఒక్కసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చూస్తాను చూడండి. సో ఆయన పోలింగ్ బూత్లోకి ఏ విధంగా వచ్చారో, ఒక రౌడీలాగా వచ్చి దౌర్జన్యం చేశారని చెప్పి సో పెద్ద ఎత్తున సో దీన్ని విమర్శిస్తూ అటు ప్రతిపక్షాలు కూడా తీవ్రస్థాయిలో దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సో ఏ రకంగా పగలగొట్టారు ఈవీఎంని పగలగొట్టిన తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ కూడా వచ్చి అడ్డుకుంటే అతన్ని కూడా నెట్టేసి పక్కకు తోసేసి ఏ రకంగా పోలింగ్ బూత్లో వ్యవహరించారు ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో లోపలికి రావటం, ఇక్కడ ఆయన వచ్చినట్టుగా పోలింగ్ సిబ్బంది ఇక్కడ మీకు క్లియర్గా చూస్తున్నాం చూడండి. పోలింగ్ సిబ్బంది లేచి నిలబడ్డాడు, నమస్తే పెట్టిండు, అందరు సిబ్బంది అంతా లేచి ఉన్నారు. డైరెక్ట్ ఈవీఎం మిషన్ దగ్గరకు వచ్చాడు, కింద వేసి కొట్టాడు. అడ్డుకున్న వాళ్ళు కూడా పక్కకి నెట్టేసే పరిస్థితి కనిపిస్తుంది. చూడండి, ఇది జరిగింది. ఇక్కడ మీకు ఇంకో వీడియో చూపిస్తాను చూడండి.
సో ఆ సమయంలో ఏంటి అరాచకం, ఏంటి దుర్మార్గం, ఏంటి ఇంత రౌడీజమా, ఇంత హింసకు ప్రేరేపించే ఘటనలా అని చెప్పి ఒక మహిళ ప్రశ్నించిందండి. ఎవరు ధైర్యం చేయాల, అక్కడున్న పోలింగ్ సిబ్బంది మాట్లాడలా, అక్కడ నుండి పోలీస్ అధికారులు మాట్లాడలా, ఎవరు మాట్లాడలా. ఒక మహిళ ఏంటి ఇది పద్ధతా, ఇది సరైన పద్ధతా, మీరు ఇట్లా ఈవీఎంలు ధ్వంసం చేసి మీకు మీరుగా ఇంత రౌడీజం చేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి ఒక మహిళ ప్రశ్నిస్తే వేలు చూపిస్తూ బండ బూతులు తిట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మహిళను కూడా చూడకుండా ఏ రకంగా తిడుతున్నారో, ఎలాంటి బెదిరింపులకు గురి చేస్తున్నారో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. అదిగో సో బూతులు, ఒక మహిళల్ని ఇంత దుర్భాషలాడుతూ ఇంత రౌడీజం చేస్తున్నా కనీసం అక్కడ కేసు ఆయన పేరు మీద నమోదు చేయడం కావచ్చు, సో ఆయన అదుపులోకి తీసుకోవడం కావచ్చు, ఎందుకు జరగలేదు? ప్రతి ఒక్కళ్ళు ఇదే ప్రశ్నిస్తున్నారండి. సో మరొక వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడ పిన్నెల్లి అరాచకాలకు సంబంధించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంటు అక్కడ అడ్డుకున్నారు కదండి. ఆయన ఈవీఎం కింద నేలకేసి కొట్టినప్పుడు ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఆయన ఏంటి దారుణం, ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారని చెప్పి ఆయన అడ్డుకుని ఆయన కూడా పక్కకు లాగేసి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత అక్కడ నంబూరి శేషగిరిరావు టీడీపీ ఏజెంట్ బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని వెంబడించి వెంబడించి వేట కొడవళ్లతో ఎలా వెంటపడ్డారో ఈ వీడియోనే సాక్ష్యంగా నిలిచింది. చూడండి, ఇది చూసారా? పూర్తిగా అతను బయటకు వచ్చిన తర్వాత వెంటబడి వెంటబడి గూండాలు సో కత్తులు కర్రలు తీసుకుని ఏ విధంగా వెంటబడి కొడుతున్నారు చూసారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంత దారుణంగా, ఇంత రౌడీజం, ఇంత భయపెట్టే దారుణాలు సో కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇదే కాదండి, అంటే పోలింగ్ సందర్భంగా జరిగింది, కొంతమంది వీడియోలు రికార్డులు చేశారు కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి. కానీ పోలింగ్ కంటే ముందు మాచర్లలో ఇంతకంటే దారుణమైనటువంటి వ్యవహారాలు జరిగాయి. సో తెలుగుదేశం పార్టీ నాయకులు అసలు ప్రతిపక్షాలు నోరెత్తితే వాళ్ళని వెంబడించి వెంబడించి వేట కొడవళ్లతో చంపిన ఉదంతాలు ఉన్నాయంట. అంత దారుణమైన ఘటనలు గత 4 దఫాలుగా, అంటే ఆయన నాలుగు సార్లు మాచర్ల ఎమ్మెల్యేగా గెలిచారు. 20 సంవత్సరాల పాటు మాచర్లను తన కనుసైగతో శాసించి మొత్తం ఒక రౌడీ రాజకీయం నడిపించాడని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. పోలీస్ అధికారులు కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితి ఉంది. పోలీస్ అధికారులే కాదు, అసలు ఎవ్వరూ కూడా నోరు మెదపని పరిస్థితి ఉందంటే అక్కడ ఎలాంటి హింసాకాండ జరిగింది, ఎలాంటి దౌర్జన్యాలు జరిగాయి చాలా క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మీకు మరొకటి చూపిస్తాను చూడండి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో
గ్రామం గెలుపు కోరుతూ నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు.
నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను.
స్నేహితుడు,
మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కోరుతా ఉన్నాడు. మంచివాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో.
మంచివాడు.
రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకుని పోతాను.
సో అంటే బహిరంగ సభల్లో, ప్రచార సభల్లో ఎమ్మెల్యే అభ్యర్థిని పక్కన పెట్టుకోవడం మంచివాడు, సౌమ్యుడు అంటూ ఉన్నారు, నాకు అత్యంత సన్నిహితుడు అంటూ ఉన్నారు. సో మాచర్లలో ఇప్పుడు ఈ వీడియో కూడా తెగ వైరల్ అవుతుందండి. ఎందుకంటే ఈవీఎంను పగలగొట్టిన వ్యక్తి నీకు అత్యంత సన్నిహితుడా? అక్కడ భయభ్రాంతులకు గురి చేసి పూర్తి స్థాయిలో ఓట్లను తమకు అనుకూలంగా మార్చుకున్నాడే, రౌడీజం చేశాడే, ఇతను మంచివాడా, ఇతడు సన్నిహితుడా అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక మహిళను కూడా చూడకుండా నీ యమ్మ అంటూ అసలు ఎవరు పైకి మాట్లాడలేని భాష ఉపయోగించి ఒక మహిళను తిట్టారంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఇతనా మంచివాడు, ఇతనా మీకు సన్నిహితుడు? గతంలో మన పెద్దలు చెప్తూ ఉంటారు, మనం ఎట్లా ఉంటే మన స్నేహితులు కూడా అలాగే ఉంటారు. ఇది చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మంచివాళ్ళకి మంచివాళ్ళే స్నేహితులు ఉంటారు, చెడ్డోళ్ళకి చెడ్డోళ్ళే ఉంటారు. హింసా రాజకీయాలు చేసేవాళ్ళు అలాంటి ఫ్రెండ్సే ఉంటారు, దౌర్జన్యాలు చేసేవాళ్ళకి అలాంటి ఫ్రెండ్సే ఉంటారు. మరి హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించాడు, హత్యలు చేసిన వాళ్ళకి పూర్తి అండదండలు అందిస్తున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి పెద్ద ఎత్తున వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఉదంతం మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు ఇలాంటి వాళ్లే ఉంటారు, మంచోళ్ళు ఉంటారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాలు, హత్య రాజకీయాలు చేసేవాళ్లే సన్నిహితులుగా ఉంటారు కదా, మంచోళ్ళు ఎందుకు ఉంటారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉదంతం అనేది సో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక్కవైపు దేశం మొత్తం కూడా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. మాచర్లలో ఇంత దారుణకాండ జరుగుతుందా? పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంని నేలకేసి కొట్టి బయటకు వచ్చి ఒక మహిళను బండబూతులు తిట్టి తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థి ఏజెంట్ని గొడ్డళ్లతో నరికి చంపేందుకు ఒక ప్రయత్నం చేస్తే సో ఇలాంటి రాజకీయ మాచర్లలో ఉందా అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే అంటే ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో వీడియో రిలీజ్ చేసి తన మీద చట్టపరంగా చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటుందన్న విషయం ముందే తెలిసిపోయిందండి. కొంతమంది ఐపీఎస్ అధికారులు, కొంతమంది పోలీస్ ఆఫీసుతో పాటు కొంతమంది అధికారులు ఆయనకు పూర్తిగా సహకరించారంట. నీ మీద చాలా సీరియస్ యాక్షన్స్ ఉన్నాయి, నిన్ను అరెస్ట్ చేయబోతున్నారని చెప్పి ముందే లీక్ చేశారు. ఆయన వెంటనే మాచర్ల నుంచి హైదరాబాద్ వచ్చేసాడు. హైదరాబాద్ నుంచి ఇక విదేశాలకు పారిపోయాడా, లండన్ పోయాడా, దుబాయ్ పోయాడా, బ్యాంకాక్ పోయాడా, ఎవరికి తెలియని పరిస్థితి. అసలు ఆయన దేశం వదిలి వెళ్ళిపోతాడని చెప్పి లుకౌట్ నోటీసులు జారీ చేశారంట. లుకౌట్ నోటీసులు జారీ చేయటం కంటే ముందే ఆయన వెళ్ళిపోయాడని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇక్కడ హైదరాబాద్లో ఆయనకి ఎవరు ఆశ్రయం ఇచ్చారు? హైదరాబాద్ నుంచి వేరే ప్రాంతానికి వెళ్లేందుకు అసలు ఎవరు సహకరించారు? సో తెలంగాణలో ఆయనకు సహకరించింది ఎవరు? ఆయనకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది వ్యాపారవేత్తలు సహకరించారని చెప్పి ఒక చర్చ అయితే ఉంది. ఆయనకి సహకరించింది ఎవరు? ఆయన ఫోన్ను కూడా గన్మెన్కి డ్రైవర్కి ఇచ్చి పంపించి ఆయన వెహికల్ని ఆ హైదరాబాద్ రోడ్లెంబట తిప్పి పోలీసులను తప్పుదోవ పట్టించి ఆ వెహికల్లో ఉన్నాడని చెప్పి ఆ ఫోన్ ట్రేస్ చేసి దాని ఆధారంగా పోలీసులు దాని వెనకాల వెళ్తే మొండి చేయి కనిపించింది. డ్రైవరు గన్మెన్లు తప్ప ఎక్కడ కనిపించలేదు. ఆయన వాహనం అసలు ఎక్కనే లేదంట. అట్నుంచేటో వీళ్ళని మిస్గైడ్ చేసేసి పారిపోయాడని చెప్పేసి అంటున్నారు. సో దేశంలో ఉంటే కనుక 24 గంటల్లో పట్టుకుంటామని చెప్పి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సో సిఎస్కి కేంద్ర ఎన్నికల సంఘానికి రిపోర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. 24 అవర్స్లో పట్టుకుంటామని చెప్తున్నారు. కానీ 48 గంటలు దాటిపోతుందండి. ఆయన ఇక దొరికే పరిస్థితి ఉందా? అసలు దేశం వదిలి వెళ్ళిపోయాడని చెప్పి ఒక చర్చ. సో అన్ని ఎయిర్పోర్ట్స్లో కూడా గత 24 గంటల్లో సీసీ ఫుటేజ్ పూర్తిగా చెక్ చేసి అసలు దేశంలో ఉన్నాడా లేడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విచారించి అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు అధికారులు సహకరించినా, పోలీసులు సహకరించినా వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అసలు వైసీపీలో రౌడీ రాజ్యం నడుస్తుంది. ఆ రౌడీ రాజ్యం నడిపించే వాళ్ళకి, హింసను ప్రేరేపించే వాళ్ళకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏ రకంగా అండ ఉందో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక పల్నాడులోనే కాదండి, ఇక్కడ రాయలసీమలో కూడా జరిగింది. తాడిపత్రి ఉదంతం మనం చూసాము, చంద్రగిరిలో జరిగిన దౌర్జన్యకాండ మనం చూసాం, కడపలో జరిగింది చూసాం, నరసరావుపేటలో కాల్పులు జరిగినాయి పోలింగ్ సందర్భంగా. సో ఇంత హింసకు కారణం ఎవరయ్యారు? దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సిట్ ఆల్రెడీ విచారణ జరిపింది. కొన్ని డీటెయిల్స్ కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించింది. మరికొంత మంది నాయకుల్ని, వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని చర్చ కూడా జరుగుతుంది. అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎలా తప్పించుకుపోయాడు? సో టెక్నికల్గా ఇంత టీం ఉంది, టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, ఎక్కడున్నా సరే పోలీసులు ఇట్టే కనిపెట్టేస్తారు. కానీ అధికార పార్టీ నాయకుడు అని చెప్పా, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అని చెప్పి కావాలని ఒక ఉదాసీనంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉందా? సో దీని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.